తమ్ముడు తమని చెప్తున్నా కదా, తాగి కొట్టాడా మ్యాన్స్లో తాగి కొట్టాడా ఏం తెలియదు కానీ కిర్రాక్ అనిపించేస్తాయి. బీజం కిర్రాక్, బీజం లేకపోతే సినిమా దెబ్బ పడుతుంది. Wonderful movie. Sujeeth నువ్వు బ్రతికే ఉన్నావు, నువ్వు వెనకకు పోలేదు, నువ్వు మళ్ళీ సినిమాలు తీస్తూనే ఉంటావు. ఈ సినిమా పోతే ఇక నిన్ను పడుకోబెడతారు, ఇంటికి వెళ్ళ కొడతారు అన్నారు, ఎక్కడికి పోవు. కొనిదెల ఫ్యామిలీలో ఎంటర్ అయినావు నువ్వు, ఇక నువ్వు కొట్టుకుంటా పోతానే ఉంటావు కాక. ఇంటర్వెల్ సీన్ ప్రతి సీన్ బాగానే ఉంది, ఎక్కడ ఏం మైనస్ ఏం అనిపించదు, సూపర్గా ఉంది. ఇక నిద్ర వస్తుంది అది తోత అంటే పోయాడు ట్యాంక్ బండ్లో వండుకోండి అని చెప్తుండేది.
పవన్ కళ్యాణ్ లుక్ కావచ్చు, యాక్టింగ్.
ఓల్డ్ లుక్ చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది, అలాగే విలన్ క్యారెక్టర్ బాగా అనిపిస్తాయి. 2-3 విలన్ క్యారెక్టర్ ఉంటాయి, ఆయన బాగుంది. ప్రకాష్ రాజుకు పవన్ అన్నకు బయట పొలిటికల్గా పడతలేదు కదా, దీంట్లో చూడండి వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుందో, ఖతర్నాక్ అనిపించేస్తుంది. ఓమి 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 క్యారెక్టర్ చాలా బాగుంది. ఓసి ఓసి సూపర్ ఉంది బాబా. ఆ జపాన్ డైలాగులు మరాఠీ డైలాగులు చెప్తుంటే వణుకు వణుకు పుడుతుంది కాక. మరాఠీ డైలాగులు అయితే అద్భుతంగా అనిపిస్తాయి. కిరాక్ కిరాక్.
గురువు మీలాగే ఉన్నాడు కొంపతీసి.
నేనే పోయిన జన్మ అది, ఇది కొత్త జన్మ. ఆడ 3 కొబ్బరికాయలు కొట్టిన తమ్ముడికి తమన్ కోటి, సుజిత్ కోటి, పవన్ కళ్యాణ్ కోటి, రచ్చ రచ్చ థియేటర్లు. పోయి సెక్యూరిటీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, థియేటర్లకు వెళ్ళే ప్రతి ఒక్కరిని చెక్ చేసుకోండి. లైటర్లు ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, థియేటర్లు తగలబెడతారు. ప్రతి ఒక్క మనిషిని చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా లోపలికి పంపించుకోండి. Thank you very much, wonderful me OG.